అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ KHIRONN NEHRU, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు లెటర్ ఎస్తో పేరు స్టార్ట్ అయ్యి 6 అక్షరాల పేరు ఉంటే ఎంత డేంజరో మీకు వివరిస్తాను. ఎస్కి సంఖ్యాబలం 3. 3 అంటే దేవతలు. ఈ 3 వల్ల తెలివిగా ఉంటారు, స్పిరిచువల్గా ఉంటారు, బాగా ఎదగాలి, తెలివిలో ఎదగాలి, గురువుల్లా ఎదగాలి, తెలివిని పంచిపెట్టాలి, అందరికీ మేలు చేసేవాళ్ళు ఎస్ లెటర్ వాళ్ళు. మంచి మనసున్న వాళ్ళు, సాయం చేసే గుణం ఉన్నవాళ్ళు, ఎవరు నమ్మి తొందరగా నమ్మి మోసపోయేవాళ్ళు ఎస్ వాళ్ళు. It's a letter of start and stop. S for start, S for stop. And S letter ఉండి 6 అక్షరాలు ఉంటే, 6 అంటే శుక్రుడు, రాక్షల గురువు, జూపిటర్. 6 అంటే రాక్షల గురువు వీనస్, 3 అంటే దేవతల గురువు జూపిటర్. ఈ 3 6 ఎఫెక్ట్ పడదు. సో నేను చాలా చూశాను ఈ 3 6 main names like Swathi, ఎస్తో start అవుతా ఉంది, సేనాధిపతి 3 అక్షరాలు, పేర్ల అక్షరాలేమో 6, 6కి 3 పడదు. సో ఇలా ఉన్నప్పుడు స్వాతి కావచ్చు, శ్వేత కావచ్చు, స్వప్న కావచ్చు, సువర్ణ కావచ్చు, సౌమ్య కావచ్చు, సురేష్ కావచ్చు, they will have unhappy ending. So రీసెంట్గా చూస్తే శ్వేత అని ఒక ఎస్ఐ కామారెడ్డి దగ్గర లారీ గుద్ది, she died in accident. 3 S 3 6 letters. And I'm seeing so many Shweta, Swathi, Swapnas going for suicide, unhappy ending. ఎక్కువ కూడా ఎస్ వాళ్ళు అతిగా ప్రేమిస్తారు, అతి మంచితనం, దైవగుణాలు ఎక్కువ ఉంటాయి. ఈ గాయాల్ని దెబ్బలు తట్టుకోలేక, మనుషులు నమ్మలేక చాలామంది హెల్త్ పాడు చేసుకుంటారు, చాలామంది సూసైడ్లోకి వెళ్తున్నారు. Like Silk Smitha, like Sushant Singh. So letter S ఉన్నప్పుడు పేరులో 7 అక్షరాలు ఉంటే అద్భుతం, 5 అక్షరాలు ఉంటే అద్భుతం. ఎస్ ఉండి 8 అక్షరాలు ఉన్నా కూడా it will create relation problem with wife and husband and also health problems also. So S ఉండి 6 అక్షరాలు ఉన్నా 8 అక్షరాలు ఉన్నా లేట్ చేయకుండా పేరులో బలం ఎంత చెక్ చేసుకోండి. సో నేను సంతకం ఎలా చేయాలి, ఏ కలర్ బట్టలు ఎక్కువ వాడాలి, ఏ కలర్ అవాయిడ్ చేయాలి, ఇవన్నీ చెప్తా. కాబట్టి ఇవన్నీ ఫాలో అయితే మీ లైఫ్ అంతా అద్భుతంగా ఉంటుంది. సో మీ పేరులో రాంగ్ నంబర్ ఉంది ఎలా తెలుస్తుంది? మీరు ఏం చేసినా కలిసి రాదు. మంచిగా ఉన్న భర్త కొట్లాట్లకు వస్తుంటాడు. సో డబ్బు ఖర్చు ఎక్కువ, ఆరోగ్యం పాడవుతూ ఉంది, రిలేషన్స్ మెయింటైన్ అవ్వట్లేదంటే you are not in a good number. అది మనకు తెలిసేది. మన పేరు బాగుంది మనమే తెలుసుకునేయచ్చు. సో ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నారు కదా.
మనము బాగలేము హెల్త్ ప్రకారం, వెల్త్ ప్రకారం, రిలేషన్ ప్రకారం, గ్రోత్లో అడ్డంకులు, వ్యాపారంలో అడ్డంకులు వస్తున్నాయంటే పేరులో ఖచ్చితంగా ఏదో ఒక రాంగ్ నంబర్ ఉండి తీరాలి. ఏ నంబర్ రాంగ్ లేదంటే మనల్ని ఆపే శక్తే లేదు. సో మీ పేరులో ఏముందో తెలుసుకోండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా మీకు ఇలా చెప్పరు, మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ పంపండి, ఎలా ఉందో వాయిస్ ఇస్తానని నేను చెప్తున్నాను. So me full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. స్క్రీన్లో కనిపించే మిగతా రెండు నంబర్స్ కూడా పెట్టవచ్చు. ఒక నంబర్కి పెట్టింది ఇంకో నంబర్కి పెట్టకండి. 24 అవర్స్ రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాక కాల్స్ చేస్తున్నారు చూసావా లేదా అని. ఈ తప్పు చేయకండి, వాట్సాప్ చేయండి, 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. ఏ రాంగ్ నంబర్ ఉంది, ఆ రాంగ్ నంబర్ వల్ల లైఫ్ ఎలా ఉంటుందో కూడా వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally. 28 days in Hyderabad, 1 day Kurnool, 1 day Tirupati. So పేరులో రాంగ్ నంబర్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక పేరు ఇంకొక పేరు పెట్టకండి. ఆ నెగిటివ్ అందరికీ తగులుకుంటుంది. ఒక నంబర్ పెట్టి బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు, అది బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు. ఒక పేరు బాలినప్పుడు దయచేసి వేరే పేర్లు 1 వీక్ వరకు వినకండి, అది వాళ్ళకు కూడా మంచిది కాదు. సో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఒక అక్షరం మార్చిస్తాను, సర్టిఫికెట్స్లో మార్పులు ఏమి చెయ్యము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని మీరు కోర్స్, నేను చెప్పిన course, lucky number, lucky colour, lucky mobile number, lucky bank number and how to sign as per graphology నేను చెప్పినట్టు చేయండి. నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వేసుకోండి. నేమ్ కరెక్షన్ చేసుకుంటాము, స్టోన్స్ వేసుకోమన్నప్పుడు కరెక్షన్స్ చేసుకోవద్దండి. సగం పవరే. అన్నం చేసుకుంటాను తిన్నంటే ఎట్లా, చదువుకుంటాను ఉద్యోగం చేయను, వ్యాపారం చేయను ఎట్లా? దానికి ఒక పర్పస్. స్టోన్ వల్ల మనలో ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. సో నేను చెప్పిన 5 ఫాలో అవుతానంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేను the best ఇస్తాను. My family is growing అండి. I think 43 lakhs ఉన్నారు క్లయింట్స్ నాకు. మా 38 years office. So come and join my our family of numerology. God bless you.